నువ్వా ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని అడుగుతున్నావా వాళ్ళని కాలేజీలో చదివేటప్పుడు పోయారు కదా డబ్బుని ఒక పెద్ద మనిషి ఇప్పుడు నన్ను దర్శన తీసుకున్నాడు పదా బెడ్రూమ్ లోకి వెళ్దాం అదే నేను ఆ లే ఎంత బాగుంది బెడ్రూమ్ ఇంకెంత బాగుంటుందో అని కంట ఇప్పుడు ఆర్ యు ఫీలింగ్ కంఫర్టబుల్ కంఫర్టబుల్ యు కాలేజీలో నిన్ను నేను నిజంగా ప్రేమించాను అప్పుడు నువ్వు కొంచెం தயరించేసంటే మన ఇత్తరం కలిసి పారిపోయి హాయగా మిస్టర్ వెంకటేష్ నీ సొంత పనిని పూర్తి చేసుకుని గంట తిరిగి రావాలి తత్తు నాకు ఎడిపొస్తుంది నేను భరించలేను నా గుండె పరికి పోతుంది సారీ రీటా రేటా.

ఇక్కడికి వచ్చా ఇంకెక్కడికి వస్తుందరో అబ్బాయి నీతో కాపురం చేయడానికే నువ్వు కూడా వచ్చావా మరి అమ్మాయిని ఎవరు తీసుకొస్తారో అరవద్దు చెప్ప పెట్టకుండా ఇలా ఆఫీస్ కి తీసుకొచ్చేస్తే ఇలా పద్మని ఇక్కడ ఎవ్వరు చూడలేరు కదా అదేంటి అబ్బాయి నేను ఏదో ముండం తీసుకొచ్చినట్టు అలా కంగారు పడి ఏంటి నేను తీసుకొచ్చి నీ పెళ్ళానా ఇల్లు దొరకలేదని రాశారు కదా ఆర్ని ఇంత పెద్ద మహానగరంలో ఇల్లు దొరకలేదంటే మా ఊళ్ళో వాళ్ళందరూ గొడ్లు ఇప్పుని ఇలా డాన్స్ చేస్తున్నారు ప్లాట్ఫామ్ మీద పెట్టుకుంటావు లేకపోతే హోటల్లో పెట్టుకుంటావో నా అనవసరం నా ప్రాబ్లం అర్థం చేసుకోవే అర్థమైపోయింది అంటే బట్లీ ప్రాబ్లమేనా ఏడు ఆ పద్మం తీసుకెళ్లిపోతావాశనం అయిపోయింది ఆయన చిన్న చెడ్డ పెట్టుకున్నాడంట నువ్వు కూడా కృష్ణవేణి లాగే ఆత్మహత్య చేసుకోవలసింది బట్లీ ఏంటి ఇదా వద్దు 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 పొద్దు పొద్దు ఏడు పొద్దు పొద్దు అలాంటిదేం లేదు పొద్దు అర్జెంటుగా ఊరికెళ్ళు నా పిల్లల సంగతి నేను చూసుకుంటాను వస్తాను రాబాయ్ మొత్తాన్ని భయపెట్టి వీళ్ళిద్దరి నువ్వు ఇక్కడే ఉండు లోపలి చెప్పేసి వస్తాను ఎవరితో మాట్లాడకు బాబు ఇప్పుడే వచ్చేస్తాను అలాగే సార్ ఇది ఏమన్నా ఎట్లా పండుకున్నావారా వద్దు రాదు మా ఇల్లే బయట వర్షం వచ్చినప్పుడే తొక్కుడు బిళ్ళు ఇక్కడే ఆడుకోవచ్చు ఏమిటి మన ఇద్దరం ఉన్నా మా వాళ్ళకి తెలిస్తే మనల్ని తొక్కుడు బిళ్ళ చేస్తారు పిచ్చి పిచ్చిగా వాక్క తలుపులు వేసుకుని లోపలే ఉండు నేను ఆఫీస్ కెళ్ళి సాయంత్రం వస్తాను ఇదిగో లాస్ట్ లో కాఫీ ఉంది తాగి నేను కాఫీ తాగను బోర్నమిటాయే కావాలి మీ పల్లెటూళ్ళు బోర్నమిటా కూడా తాగుతారా ఈ చాక్లెట్ నోట్ లో వేసుకుని కాఫీ తాగి పొట్టలోకి వెళ్ళి బోర్నమిటా అయిపోతుంది అర్థమైందా పిసినారు పిసినారు డొనేషన్ ఎంత కావాలని ఇస్తాను సార్ ఆ లేడీస్ హాస్టల్ ఒక్క రూమ్ ఇప్పించండి సార్ ఎవరికైనా లేడీస్ హాస్టల్ రూమ్ కావాలంటున్నావు అది నా కజిస్టర్ సార్ ఇప్పుడే నుంచి వచ్చింది దానికి లేడీస్ హాస్టల్ లో రూమ్ ట్రై చేస్తున్నాను సార్ సిస్టర్ అంటే తుతూ నీతో పట ఉంటుందిగా అలాగా థ్యాంక్ యూ సార్ అవును మధ్యాహ్నం వచ్చింది మీ సిస్టర్ అని నాకు చెప్పలేదే తుతూ అలా కూడా అవ్వచ్చని నాకు ఇప్పుడే తెలిసింది సో ఓకే ఓకే థ్యాంక్ యూ ఇక్కడ ఎందుకు ఉన్నారు అని అడగలేరా మిస్టర్లు మా మీద కోపం ఉంటే చీపంటే పోతాం కానీ ఒక ఆడదాంత కొట్టించు ఏం బాగుండదురా కొట్టిందే నేనేమన్నాను తలుపు తిరమ్మా ఎవరమ్మా నువ్వు అన్నాను అలా మొహం మీద ఉమ్మేసింది కరుస్తుంది మా బట్టలు మాకు పరేస్తే ఆ కొండ కింద మటన్ లో ఉంటాం ఐఎమ్ వెరీ సారీరా ఏయ్ అద సారీరా సారీరా సరేలే సరేరా ఏయ్ నువ్వు చేస్తన్నావి నువ్వు పెళ్ళి నాతో పాటు ఆఫీసులో పని చేసేవాడి ఏంటి పోకిరి వెధాల అనుకురావా సారీ చెప్పు సారీ మీరు కాదురా అసలు వీడు ఎవరురా పద్మావతై నమస్కారం నా కజన్ సిస్టర్ ఆ కజన్ సిస్టర్ కొండోలే ఇక్కడే ఉంటుంది మీరు ఎవరో తెలియక తొందరపడ్డాను దయచేసి సారీ చెప్పండి మేము ఇందికే కృష్ణవేను ఎప్పుడు తిట్టేది అయ్యో రామ నేనొకటి కృష్ణవేణి ఎవరో మీకెలా తెలుసు దుబాయ్ లో లేడు నరసింహం ఆయన పెళ్ళాం ఏ నరసింహం చిన్నప్పుడు అండి ఆ కృష్ణవేణి మగాలను చూసినప్పుడు అలా సిగ్గుపడి లంగాని పైకెత్తేసి ఇలా మొహాన్ని కప్పుకునేది మీతో పాటు ఆ కృష్ణవేణి రాలేదండి అయ్యో నేను మర్చిపోయాను ఆకలి వస్తుంది ఫోన్ చేయాలి వెళ్ళండి వెళ్ళి రేపు సాయంత్రం వెళ్ళండి నువ్వు అని చెప్తావా నన్ను చెప్పమంటావా నీతో మాట్లాడాలి నువ్వు వందనంటే వచ్చేస్తాను నువ్వు ఇక్కడే ఉండు ఊరి నుంచి క్యారెట్ తెచ్చుకున్నావు కదా అది చేస్తూ ఉండు నువ్వు లేకుండా నేనేలా తినేది నువ్వు వచ్చి వడ్డిస్తావా అందుక వెళ్ళు వస్తాను చూడు బ్రదర్ నీకే ఇబ్బంది లేకుండా కావాలంటే మేమిద్దరం రెండు రోజులు ఏ క్యాంప్ కి వెళతాం వచ్చేసరికి ఈ పిచ్చిది మాత్రం ఇక్కడ అది నా కజిన్ రా కావచ్చు దానికి భయపడి ఇరవై నాలుగు గంటలు హెల్మెట్ వేసుకుని తిరగమంటావా అమ్మ నాన్న భార్య అని చెప్పుకోవడానికి నేను తప్ప ఎవరు లేరు రా ఏదో సహాయంగా ఉంటుందని ఇంటి పని వంట పని చేయడానికి నేనే రా చూస్తే అలా కనిపించడం లేదురా ఎలిజిబెత్ మహానానికి చీరగట్టి తీసుకొచ్చినట్టుంది చదువు లేదు సంస్కారం లేదు ఏం చేస్తాం ఉదాహరణకి నిన్నే తీసుకో నువ్వు పెద్ద కంపెనీలో పెద్ద ఆఫీసర్ గా పనిచేస్తున్నావు బయటికి వెళ్ళి ఎవరికైనా చెప్తే నమ్ముతారా ఇంకా ట్రైన్ లో హాఫ్ టికెట్ లోనే వెళ్తున్నావు నువ్వు మొన్న సినిమా హాల్ బయట నిలబడతే బ్లాక్ లో టికెట్లు అమ్ముతున్నాడు పోలీసులు పట్టుకుపోయారు కదా విడిపించింది ఇప్పుడు అవన్నీ ఎందుకు కడుపులో రైలు పరిగెడుతున్నాయి ఎన్ని పెట్లు ఉన్నాయో లెక్క పెడుతూ ఉండు ఇప్పుడే వచ్చాను తినండి ఊరు నుంచి మన కోసం తనే వండి తీసుకొచ్చింది మీ కజిన్ చేతు వంట బ్రాహ్మణ అన్నదాత సుఖీ భవ పద్దు